కృష్ణం వందే జగద్గురుం. మన ఇతిహాసముల్లో ముఖ్యమైన శ్రీ మహాభాగవతమునకు దైవమైన శ్రీకృష్ణ భగవాను గురించి మరియు స్వామివారి అనేక అనేక లీలల గురించి తెలుసుకుందాం. ఎవరైతే నిత్యము భగవంతుని తలుస్తూ వారికి సేవలు చేస్తూ పూజలతో, పాటలతో, నాట్యములతో, భజనలతో స్వామివారితో నిత్యము అనుసంధానమై ఉండే భక్తుల హృదయాల్లో వసిస్తూ వారిని మురిపంగా ప్రేమిస్తూ వారి యొక్క బాగోగులు కష్టసుఖాలు చూస్తూ ఉంటారు భగవాన్. శ్రీమద్ మహాభాగవతం సంస్కృతం రచించిన వేదవ్యాసుల వారు భగవంతుని అవతారము. మనకు తెలుగులో శ్రీ బమ్మెర పోతనామాత్యుల వారు భాగవతము రచించి అందరము భగవంతుని కృపకు పాత్రులయ్యేలాగున చేసి జీవన్ముక్తులైనారు. శ్రీ భగవానుల వారికి ఆది మధ్య చివర అనేవి ఉండనే ఉండవు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ నిజమైన భక్తులను వారి వారి బాగోగులు చూసుకుంటూ వారి వెంట ఎల్లప్పుడూ రక్షగా ఉంటారు. వారికి జరిగిపోయిన కాలమని కానీ, జరుగుతున్న కాలమని కానీ, జరగబో కాలమని కానీ తేడాలే ఉండవు. అన్ని కాలముల్లో సదా జాగరూకుడై ఉంటారు. అంతేకాకుండా మనకు గోచరమగుచున్న సృష్టిలో నివసించుతున్న అనగా ఆకాశములో ఉండు పక్షులు, భూమిపై నివసించు వేల కోట్లాది జీవరాశులు కానీ, జలములో వసించు జీవరాశులు కానీ, లేక జీవములు అన్నీయు కానీ సకల జడ పదార్థములతో తానై కొలువై ఉంటాడు. అంటే చేతన అచేతన, కదలిక ఉన్నా కదలిక లేకపోయినా అన్నిటా సర్వత్రా వ్యాపించి ఉంటారు. చిన్న చిన్న అతి సూక్ష్మమైన రేణువుల నుండి, అణువుల నుండి పెద్ద పెద్ద కొండలు, పర్వతాలు, చెట్లు, నదులు, సముద్రములు అన్నిటా వాడే ఉంటాడు. చిన్న పిపీలకాది అంటే మనకు కనపడే చీమలు లాంటి జీవులు, మన కళ్ళకు అవుపడిన అతి సూక్ష్మ జీవరాశులు మొదలుకొని పెద్ద పెద్ద ఏనుగులు లాంటి అన్ని జీవరాశులు, పాలు ఇచ్చే జీవులు, గుడ్డు పెట్టే పక్షులు మొదలు అన్నిటా వసించేవాడు వసుదేవుడు. సృష్టి మొత్తం అండపిండ బ్రహ్మాండములు అన్నిట్లో అన్ని లోకాలు వానిచే ఆవరించబడినవి. తన స్వశక్తితో జీవించగలడు, మరణించగలడు, కనిపించగలడు, కనిపించకుండా ఉండగలడు. ఎన్ని ప్రపంచములైనా, నక్షత్రాలైనా, చంద్రులైనా, సూర్యులైనా, ఇంద్రులైనా, దేవతలైనా, ఇతర రక్కసులైనా సృజించగలడు, హరించగలడు. మొత్తం సర్వాధికారాలు తనకు కలిగి చిన్న అతి చిన్న మొదలుకొని బ్రహ్మాండంలో ఏ పనినైనా తను చేయగలడు. ఆహారుడుగా కానీ, నిరాహారుడు కానీ, చలించగలడు కానీ, అచేతనముగా కానీ ఉండగలడు. ఏది కోరుకుంటే అది సృష్టి చేయగలడు. అన్ని శక్తులు అతని యందే ఉన్నవి. భగవంతుడి కంటే ఎక్కువగా ఉండే ఏ ఇతర శక్తి మించి ఉండదు. అతడే అన్నిటికీ మూలకారకుడు, సృష్టించగలడు, పోషించగలడు మరియు నశించ చేయగలడు. ఏకుడు అంటే ఒకే ఒక్కడు భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ భగవానుడే వేదవ్యాస మహర్షిగా అవతరించే జీవరాశులు ఒక రకమైన మానవాళి ధర్మమును ప్రబోధించడం కోసం, ధర్మరక్షణ కోసం భాగవతమును దేవభాషకు సంస్కృతములో రచించి వారికి తోడు అష్టాదశ పురాణాలు, 4 వేదాలు మానవాళికి అభ్యసించి అభ్యున్నత వరకు అందించారు. భాగవతం మొత్తము శ్రీకృష్ణ భగవాను గురించి, ఆయన లీలల గురించి సర్వ మానవాళికి భగవంతుడు రక్షించిన విధానమును చక్కగా పొందుపరచగా, అంతే రమ్యతతో మన బొమ్మల పోతనామాత్యుల వారు కూడా తెలుగులో చక్కగా సంస్కృతంలో రాసిన గ్రంథమును ప్రత్యేకించి బహుసుందరముగా తెలుగులో విరచించి జీవన్ముక్తులయ్యారు. మహాభారతంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతాబోధ చేసి సకల ధర్మాలను తెలిపి అర్జునుని నైరాశ్యములను తొలగించి యుద్ధరంగమునకు అంటే ధర్మమును కాపాడుట కొరకు మానవాళిని ప్రబోధించుట కొరకు ముఖ్యంగా గొప్పదైన గాఢమైన తాత్వికమైన ఆధ్యాత్మిక జ్ఞానము, ధర్మ మార్గము మరియు భక్తి యందు మానవులు సర్వోన్నత రీతుల్లో ముక్తులై పరంధామును జయించుటకు పరంధాముని చేరుటకు మార్గములెన్నో తెలిపి ఉన్నారు. శ్రీకృష్ణ భగవానులు ముఖ్యంగా తన యొక్క దివ్యమైన లీలలతో వారి యొక్క భక్తులను కాపాడుటకు, వారికి ముక్తి కలిగించుటకు చేసిన యోగ్యమైన అవతార విశేషములన్నీ చక్కగా పొందుపరచబడినవి. అనేక అనేక లీలలు. చిన్నప్పుడు చాలామంది రక్కసులను చంపడం, వారి సొంత మేనమామకు కంసుని దుశ్చర్యలకు సహించలేక చక్రంతో సంహరించడం, పూతన, తృణావర్త, చక్రాసుర, బకాసుర మొదలగు రాక్షసులను సంహరించి బృందావనంలోని ప్రజలను రక్షించి వారికి దివ్యశక్తులు ఇచ్చి ముక్తులుగా గావించడం. దేవతల రాజైన ఇంద్రుడు తనకు పూజలు చేయటం లేదనే గురువుతో బృందావనంలోని మానవులు అక్కడ నివసించుచున్న ముఖ్యంగా గోమాతలు, లేగదోళ్ళు, వృషభాలు, గిత్తలు సకల పక్షి జాతులను ఇతర జాతులను బాధించుట కొరకు ఇంద్రుడి యొక్క మహిమతో గోవర్ధన పర్వతం వద్ద బృందావనంపై వారి పెద్ద పెద్ద రాళ్ళ వర్షము, పెనుగాలు భీకరంగా సృష్టించి నాశనం చేస్తున్నప్పుడు మన గోపాలుడు కృష్ణయ్య దగ్గరలో ఉన్న గోవర్ధన పర్వతం చిటికిన వేలుతో ఎత్తి వాటన్నిటినీ రక్షించి బృందావనంలో నివసించే మానవుల్ని, గోవుల్ని రక్షించారు. ప్రజలకు ఏ విధముగా వేడుకోవలసిన విధానము, ప్రసన్నము చేసుకోవాల్సిన పద్ధతులు మొదలగు అన్నీ తెలిసే విధముగా చేశారు. ప్రజలను నిత్యము హింసకు గురి చేసిన జరాసంధుడు అనే మగధ దేశము రాజును అతని రాజ్యమును మధుర నుండి ద్వారకు మార్చి వారిని అందరినీ కాపాడి భీమునకు మెలకువలు నేర్పి నశింపజేశారు. తన తల్లిదండ్రులైన దేవకి వసుదేవులను చెరసాల నుండి రక్షించి కంసును సంహరించి మధుర నుండి మరల వారికి అప్పగించి రాజ్యమును ప్రజలను సురక్షితంగా ఉంచడం జరిగింది. మరియు కృష్ణ భగవాను ముఖ్యమైన పాత్ర అర్జునుని రథమునకు సారథిగా చేరి సకల విద్యలు విద్యారహస్యములు నేర్పుతూ శిఖండి ద్వారా భీష్ముని వధించుట పాండవులకి ఆదర్శప్రాయుడై అర్జునుని యుద్ధము చేయుటకు సందేహించిన తరుణంలో గీతాబోధన స్వయంగా చేసి మానవాళికి ఉత్తమగతిని పొందుటకు, మహా కురుక్షేత్ర సంగ్రామంలో పాండవులు ధర్మబద్ధముగా విజయం పొందుటకు, వారికి వారి రాజ్యమును సంపాదించి ధర్మయుక్తముగా ప్రజలను పరిపాలించులాగున చేయుటకు వారు చేసిన లీలలు మహాద్భుతములు. తన యావత్తు జీవితము ధర్మమును కాపాడుటకు, రుజు ప్రవర్తనతో జీవించుటకు చేసిన చర్యలు చాలా చాలా గొప్పవి. అన్ని కాలముల్లో నిలిచి ఉండేలాగున ఉన్నవి. శ్రీకృష్ణుని వారి నిర్యాణము చివరిలో అతి సామాన్యుడు అనబడే బోయవాని బాణం చేత ఒక మిషగా తన నిర్యాణమును చాలించడం జరిగింది. తద్వారా ద్వారక నగరం సముద్రంలో మునిగిపోయినది. ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభమైనది. కనుక సర్వులు శ్రీకృష్ణ భగవానుని ప్రేమతత్వము, చాతురత్వము, బంధుప్రీతి, స్నేహప్రీతి, యుద్ధములోని మెలకువలు, గీతబోధలోని సర్వమత సారాంశము, మానవాళి పాటించవలసిన ధర్మాలు, త్యజించవలసిన అధర్మములు, భగవంతుడిపై భక్తి భావములు కలిగి ఆదర్శప్రాయులై సర్వోన్నత స్థితికి ఎదిగి జీవన్ముక్తులు కాగలరని తెలుసుకుని పాటించగలకై కోరుతూ శ్రీకృష్ణ భగవాను ప్రార్థించడం అనేది. జయ శ్రీకృష్ణ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ వాసుదేవ వాసుదేవ. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురుం. ఈ వీడియో వీక్షించి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, అభిప్రాయాలు రాసి @AureliaInsights YouTube దర్శించి వీక్షించి చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.